హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అండి ఈ ఫ్రేము ఏ విధంగా బిగించాలి అనేది అయితే నేను ఫిట్ చేసుకోవాలనేది అయితే చూపిస్తానండి. ఒక సిస్టర్ అడిగారనమాట, నాకు ఫ్రేమ్కి క్లాత్ బిగించుకోవడం రావట్లేదు సిస్టర్, కొద్దిగా చూపిస్తారా అని. అడిగి కూడా చాలా రోజులు అయ్యిందండి. అడిగిన తర్వాత నేను వీడియోస్ షూట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. తెలియని వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి. స్టార్టింగే చూపించాల్సింది, ఫ్రేమ్ బిగించుకోవటం తెలుస్తుందిలే అన్నట్టుగా నేను ఊరుకున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు యూస్ఫుల్ అయిందా లేదా అనేది మీ లైక్ ద్వారానే నాకు తెలుస్తుందండి. మీరు కామెంట్ చేసినా సరే, లైక్ చేసినా సరే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మామూలుగా అయితే ఇది ఫ్రేమ్ బిగిచ్చేసింది, నేను తీసేసి చూపిస్తాను అనమాట. ఇది ఫ్రేమ్ తీసేసాను కదా, ఇది ఫ్రేమ్ అనమాట. నేను కింద ఫ్రేమ్కి క్లాత్ వేసుకున్నానండి. ఎందుకు అంటే ఈ క్లాత్ మనం టైట్గా లాగినప్పుడు ఇలా టైట్గా లాగామనుకోండి, ఈ రెండిట్ల మధ్యలో పడి క్లాత్ అది ఒకలాగా ఇలా డెలికేట్గా ఉన్న క్లాత్లు అయితే మరీ ఇదిగా అయిపోతాయండి. అందుకని చెప్పేసి నేను అలా లేకుండా ఉండటం కోసం అయితే నేను క్లాత్ అయితే దీనికి చుట్టుకున్నాను. ఫ్రేమ్ అయితే ఇలా ఉంటుంది కదండి. ఇది స్క్రూ అనమాట. మనం టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకునేది. ఇది కనిపిస్తుంది కదండి. ఇది ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ముందు మనం ఈ ఫ్రేమ్ని కింద పెట్టుకోవాలండి. తర్వాత మనం క్లాత్ ఎక్కడైతే స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ క్లాత్ పెట్టుకోవాలి, ఆ క్లాత్ని. ఆ తర్వాత మనకి ఇది ఉంది చూసారండి, రెండో ఫ్రేమ్ పై ఇది ఇలా స్ప్రింగ్ ఉన్న ఫ్రేము, ఇది పైన ఇట్లా ఫిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కనిపిస్తుంది కదండి. ఈ విధంగా ముందు ఫిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం లూజ్ ఉన్నా సరే ఈ విధంగా టైట్ చేసుకోవాలండి క్లాత్ని. మొత్తం కూడా టైట్ చేసుకోవాలండి. టైట్ చేసుకున్న తర్వాత మనం స్క్రూ అనేది టైట్ చేసుకోవాలి. అప్పుడు క్లాత్ అనేది మనకి లూజ్ అయిపోకుండా ఉంటుంది.
చూసారు కదా, కొంతవరకు టైట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్క్రూ అనేది ఉంటుంది కదా, ఈ స్క్రూని ఇక్కడ పట్టుకుని ఈ విధంగా మనం దీన్ని తిప్పుకోవాలండి. అలా టైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కొద్దిగా లూజ్ ఉన్నా కానీ కొంచెం లాగేస్తే ఇదైతే టైట్ అయిపోతుంది. చూసారు కదా, మనకి క్లాత్కి అయితే ఫ్రేమ్ బిగించేసుకున్నామండి. ఇప్పుడు మగ్గం ఫ్రేమ్ ఉంటుంది కదా, ఇది మగ్గం ఫ్రేమ్ కదా, మగ్గం ఫ్రేమ్కి బిగించడం రావట్లేదేమో అని ఒకసారి ఇది కూడా చూపిద్దాం అనుకున్నానండి. నాదైతే 16 ఇంచెస్ది ఈ మగ్గం ఫ్రేము, 18 ఇంచెస్ది అట్లా. ఇప్పుడైతే కొత్తగా స్క్వేరీ కూడా వస్తున్నాయండి. ఇప్పుడు మగ్గం ఫ్రేమ్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే అవి తీసుకోండి, వీటికన్నా ఇంకా అవి ఇంకా యూజ్ఫుల్ అవుతుంది. నేనైతే ప్రస్తుతానికి దీంతోనే యూజ్ చేస్తున్నాను. ఇది ఫ్రేమ్ కదండి, ఈ ఫ్రేమ్కి ఇట్లా పెట్టుకోవాలన్నమాట మనం క్లాత్ని. అంటే మనం ఈ చుట్టూ దీనిపైనకి ఫ్రేమ్ వస్తుంది. కొన్నేమో లోపల ఉండేవి ఉంటాయండి ఇక్కడ. ఇది అనేది లోపల సైడ్ ఉంటుంది, వీటికి కొన్ని వీటికి బయట ఉంటుంది అనమాట. లోపల ఉన్న వాటికి ఏం చేయాలంటే క్లాత్ మొత్తాన్ని ఇట్లా లోపలికి పెట్టేసి ఇట్లా ఫిక్స్ చేసుకోవాలండి లోపలకు ఉన్న వాటికి. ఇది మనకి బయటకు ఉంది కాబట్టి మనం బయటికి ఈ విధంగా ఫిక్స్ చేసుకోవాలి. మనకి ఇదేంటంటే ఈ ఫ్రేమ్ సరిపోవటానికి లూజు టైట్ చేసుకునేదండి. ఇదిగోండి, ఇక ఫిక్స్ అయిపోయింది అనమాట. చక్కగా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనుకున్నా కూడా దీన్ని అయితే మనం స్టిచ్ చేసేసుకోవచ్చండి ఈజీగా. చూసారు కదా, ఇలా టైట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఇది అర్థం కాలేదు అనుకుంటే మాత్రం ఎవరైనా మళ్ళీ కామెంట్లో తెలియజేస్తే నేను వాళ్ళకి అర్థమయ్యేలాగైతే నేను చూపిస్తానండి, చెప్తానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ మన ఛానల్లో షార్ట్స్లో నాకు కుకింగ్ అలా చేసుకోవటం కొంచెం ఇంట్లో చేసుకున్న వాటిని చూయించాలని అయితే ఉందండి. అందుకని షార్ట్స్లో అయితే నేను అవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంట్లో నేను ఏ వెరైటీస్ చేసుకున్నా కానీ వాటిని నేను చూపించడానికి ట్రై చేస్తానండి షార్ట్స్లో. లాంగ్ వీడియోస్లో అయితే మొత్తం మగ్గం వర్క్స్కి సంబంధించినవి అయితే వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నా షార్ట్స్ వీడియోస్, ఫుల్ వీడియోస్ కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. అలానే సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.